పేట మండలంలోని Pothavaram గ్రామం నందు ఈ నెల ఇరవయో తారీఖు ఆదివారం నూతనంగా నిర్మించిన శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం, పార్వతీ సమేత సోమేశ్వర స్వామి దేవాలయం, శ్రీ అంకమ్మ తల్లి దేవాలయాలందు స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు వేముల వీరేంద్ర తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ Pothavaram గ్రామం నందు ఒకే రోజు మూడు దేవస్థానాలందు ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం ఆనందంగా ఉందని, ఈ ప్రతిష్టా కార్యక్రమాల వార్షికోత్సవాలు పదిహేడు నుండి ఇరవయో తేదీ వరకు జరుగుతాయని, అనేక హోమాలు, స్వామివార్ల కళ్యాణాలు, యజ్ఞాలు, పూజ అనంతరం ఇరవయో తారీఖు చెన్నకేశవ స్వామి, పార్వతీ సమేత ఉమామహేశ్వర స్వామి, అంకమ్మ తల్లి, పోతురాజు స్వామి వాళ్ళ ఆ దేవస్థానాలందు ప్రతిష్ట నిర్వహించటం, అనంతరం అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు నల్లపాటి పేరయ్య, తూబాటి నాగేశ్వరరావు, రామశెట్టి వెంకటనారాయణ, వేముల నాగార్జున, అశోక్, శ్రీను, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
Pothavaram మరియు పరిసర గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. మన గ్రామంలో ఇప్పటికీ మూడు గుళ్ళు నిర్మించడం జరిగింది. శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆలయం, అదేవిధంగా చెన్నకేశ్వర స్వామి ఆలయం, అదేవిధంగా అంకమ్మ తల్లి దేవస్థానం, మూడు దేవాలయాలు నిర్మించడం జరిగింది. అదేవిధంగా రేపు పదిహేడవ తారీఖు నుంచి, ఫిబ్రవరి పదిహేడవ తారీఖు నుంచి ప్రతిష్టా కార్యక్రమాలలో భాగంగా యజ్ఞ యాగాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఐదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు స్వామివార్ల కళ్యాణంతో ఈ యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం ఉంటుంది. తదనంతరం ఇరవయో తారీఖు ఆదివారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పదిహేడు పదిహేడవ తారీఖు నుంచి యజ్ఞ యాగాది కార్యక్రమాలు ఉంటాయి. పదిహేడవ తారీఖు గ్రామం మొత్తం ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. పద్దెనిమిదవ తారీఖు యజ్ఞ యాగాది కార్యక్రమాలతో పాటు బలిహరణ కార్యక్రమం ఉంటుంది గ్రామం మొత్తం. ఈ యొక్క కార్యక్రమాలకి యావన్ మంది భక్తులు, ప్రజలు పాల్గొని స్వామి మరియు అమ్మవార్ల దర్శనం చేసుకొని అన్నప్రసాదాలను స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ బులెటిన్ ఇంతటితో.